నుంచి, అట్లాగే బండారు రామ్మోహన్ రావు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. ముందుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు సతీష్ గారు, ఏం జరుగుతోంది? మళ్ళీ ఘర్ వాపసి, బీఆర్ఎస్ పార్టీలోకి కొత్త ఉత్సాహం ఏదో కనిపిస్తోంది.
కొత్త ఉత్సాహం ఏం లేదండి, మేము ఎప్పుడు ఉత్సాహంగానే ఉంటాం. ఎందుకంటే ప్రజల పక్షాన కొట్లాడే పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పోయి కొన్ని రోజులు కూడా అవ్వట్లేదు, కాంగ్రెస్లోకి వెళ్ళారు, మరి 25 days అవ్వట్లేదు, మళ్ళీ బీఆర్ఎస్ఏ బెస్ట్ అని వస్తారు.
అఫ్కోర్స్ 25 days ఏమో అయినట్టుంది.
ఎందుకు వస్తున్నారు? ఈ కేవలం గద్వాల ఎమ్మెల్యేనే కాదు, రేపు కాల యాదయ్య గారు కూడా వస్తారు, రేపు ఏదైతే జీవన్ రెడ్డి గారు, జగిత్యాలకు సంబంధించిన జీవన్ రెడ్డి గారు వస్తారు, మిగతా ఎమ్మెల్యేలు కూడా వస్తారు,
అంటే పొద్దునుంచి చర్చలు నడుస్తున్నాయి. కాలే యాదయ్య వస్తాడు, జీవన్ రెడ్డి వస్తారు, సంజయ్ వస్తారు, ఇవన్నీ నడుస్తున్నాయి.
అందరూ వస్తారు. ఎందుకు వస్తారో మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్క
బట్ వాళ్ళు ఖండిస్తున్నారు, మేము పార్టీలోనే ఉంటాం. తెల్ల వెంకట్రావు పేరు కూడా ప్రధానంగా పొద్దునుంచి వినిపించింది.
అవును, భద్రాచలం ఎమ్మెల్యే గారు
వాళ్ళతో కూర్చొని ఛాయ్ తాగినంత మాత్రాన పార్టీలో కలిసినట్ట, అట్లా అంటే ktr కూడా నా చైర్ దగ్గరికి వచ్చి నాతో కూర్చొని మాట్లాడతారు, మరి ktr కాంగ్రెస్లో కలిసినట్ట అని చెప్పేసి కోమటిరెడ్డి మాట్లాడుతున్నారు.
ఈ వీళ్ళే కాదు, ఇప్పుడు ఈ రోజు ఆల్రెడీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు వచ్చారు, మీరు చూశారు కదా. అదైతే ఇప్పుడు అదైతే ప్రాంప్ట్గా ప్రజలందరికీ తెలిసిన విషయమే. మిగతా వాళ్ళు కూడా కాల యాదయ్య గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, భద్రాచలం ఎమ్మెల్యే గారు కావచ్చు కానీ, లేకపోతే ఇక్కడ నాగం వీళ్ళు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా, దానం నాగేందర్ కానీ, వీళ్ళందరూ కూడా వస్తారు.
దానం నాగేందర్.
ఎందుకు అంటే ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, మీరు పార్టీ మారారు, సరే పోయారు, ఎందుకు వెళ్ళారు మీరు పార్టీ ఎందుకు మారంటే మాకు ఏదైతే నియోజకవర్గ ప్రజల బాగు కోసం వెళ్ళాం, నాలుగు నిధులు వస్తాయి, మేము అభివృద్ధి చేస్తామని చెప్పి వెళ్ళామని అంటారు. మరి ఈరోజు ఏమైంది? ఈ రైతులకు రుణమాఫీ ఎక్కడో అక్కడో ఎక్కడో ఇద్దరుకో ముగ్గురు వేసి రుణమాఫీ అంటున్నారు. రైతు బంధు 2 నెలలు అవుతుంది పంటలు ఎక్కడేసిరండి మీరు?
11 లక్షల మంది రైతులకు వేసారు ఇప్పటికీ అఫీషియల్ లెక్కల ప్రకారం.
బయటికి ఇదే inews mic పట్టుకుని మీరు బయటికి ఊర్లలోకి వెళ్ళండి, ఊర్లలోకి వెళ్ళండి, వాళ్ళు చెప్తారు మీకు సమాధానం. మీకు ఇంతకుముందు మనం గతంలో కూడా ఎన్నో డిబేట్లలో చూసినాం, రేషన్ కార్డును ప్రామాణికంగా పెట్టుకుని చేయొద్దు నాయన అని చెప్పేసి 100 సార్లు చెప్పారు. అది అవును
మరి మొదటి విడత మీరు అన్న పాయింట్ ప్రకారం చూస్తే మొదటి విడత రుణమాఫీ జరిగినప్పుడు 6,000 కోట్ల పైచిలుకు రూపాయలు జరిగినప్పుడు ఎక్కడ ఒక వ్యతిరేకత రాలేదు, ఏ రైతులు కూడా మాకు పడలేదు మాకు పడలేదు అని చెప్పేసి పెద్ద రోడ్ల మీకు వచ్చింది.
సార్, ఇప్పటికి కూడా సాగర్లో
ఎందుకంటే ఆగస్ట్ 15 వరకు ఒక సుదీర్ఘమైనటువంటి ఉంది కాలక్రమం ఉంది కాబట్టి దఫాదఫాలుగా వేస్తా ఉన్నటువంటి నమ్మకం వాళ్ళకు ఉంది కదా.
శ్రీకాంత్ గారు ప్రజలు ఎలా చూస్తారంటే, ఇవాళ కాకపోతే ఇవాళ నేను గొడవ పెడితే నాకు పడదేమో అని భయభ్రాంతులు చేసిన కాంగ్రెస్ నాయకులు ఉన్నారు ఈరోజు. ఇవాళ నేను గొడవ పెడితే నాకు రేపు వచ్చేది రాదేమో, ఎల్లుండి పడదేమో, ఆవులెల్లుండి పడదేమో అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆగస్ట్ 15 తర్వాత వెయిట్ చేసి వాళ్ళందరూ చెప్పులు చీపులు పట్టుకొచ్చి రోడ్డు మీదకి వస్తారు వాళ్ళందరూ. అదే అది పక్కకు పెట్టండి. ఈ రోజు రేషన్ కార్డు ప్రామాణికం కాదని చెప్పి, కానే కాదు ఏదో ఉండాలని చెప్పి, ఇలా రేషన్ కార్డుల ముగ్గురు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే వాళ్ళు భూములు పంచుకొని పాస్బుక్లు షేర్ చేసుకుంటే, పాస్బుక్లు తెచ్చుకుంటే, ఇవాళ తల్లికి ఒకరికేమో మాఫీ అవుతుంది, ఈ ఇద్దరు అన్నదమ్ములకు మాఫీ అవ్వలేదు. ఈరోజు సాగర్లో ఎగ్జాంపుల్ చాలా మంది ఫోన్ చేసి చెప్తా ఉన్నారు, అన్న మాకు అవ్వలేదు మాకు ఇది. మీకు ఇంకొకటి చెప్తానండి, మాకు తెలిసిన వాళ్ళు ఒక మదరు, ఆమె గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయ్ అండి, తనకు 10,000 ఏమో పెన్షన్ వస్తున్నాయి పైసలు, ఆమెకు కాదంట. మరి ఆమెకు వ్యవసాయం లేదా, ఆమెకు రుణం, పంట రుణం తీసుకుంది.
Yeah, one second, I'll come back to you. వస్తాను, మీ దగ్గరికి వస్తాను. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.